శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగన్మాత ఈ ప్రపంచానికి మొత్తము కూడా అమ్మవారే జగజ్జనని. ఆ బ్రహ్మ కీట జనని అని అమ్మవారికి లలితా సహస్రనామంలో పేరు. ఆ బ్రహ్మ కీట జనని అంటే బ్రహ్మ మొదలు, అంటే పరబ్రహ్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువు మొదలు సమస్తమైనటువంటి సృష్టిలో ఉండేటువంటి పిపీలికాది కీటకము దగ్గర నుంచి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వాటి దగ్గర వరకు అన్నిటికీ జగన్మాతయే మూలాధారము. అందుకే అమ్మవారిని మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి అని లలితా సహస్రనామంలో చాలా చక్కగా చెప్పారు. ఇవాళ అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణన దేవీ భాగవతంలో చిట్ట చివరిది మణిద్వీప వర్ణన. ఈ మణిద్వీప వర్ణనకు సంబంధించి మీకు పూర్తిగా విశ్లేషణ చేయబోతున్నాను. అమ్మవారి యొక్క మణిద్వీప వర్ణన వినడం వల్ల అమ్మవారి యొక్క మణిద్వీప లోకప్రాప్తి కలుగుతుంది. ఎందుకోసమంటే ఈ మణిద్వీపము వర్ణన ఎలా పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మణిద్వీప వర్ణన. మణి అంటే సమస్తమైనటువంటి మణులు, అంటే అద్భుతమైనటువంటి మణులు. మనకి తెలిసిన మణులే కొన్ని, కానీ ఈ ప్రపంచంలో మనకి తెలియనివి చాలా ఉన్నాయి. అలాంటి మణులతో పొదిగినటువంటి, మణులే కలిగినటువంటి ద్వీపము అనగా ఒక ఐలాండ్. మనకి ద్వీపము అంటే మనకేం తెలుస్తుంది అని అంటే ఏదో చుట్టూ నీళ్లు ఉంటాయి, మధ్యలో భూభాగం ఉంటే అది ద్వీపము అని ఐలాండ్ అని అంటాం. అట్లా అమ్మవారి యొక్క మణిద్వీపం ఎలా ఉంటుందని అంటే చుట్టూ కూడా అమృత సాగరం ఉంటుంది, ఆ మధ్యలో మణిద్వీపం ఉంటుంది. అదే మణిద్వీపం. అసలు ఈ మణిద్వీపం అంటే ఏంటి, ఎవరు ఈ మణిద్వీపాన్ని చూశారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈ యొక్క ఎపిసోడ్లో తెలుసుకుందాం. మణిద్వీపం అనేది ఒక మహాద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రపంచం. ఈ సమస్త లోకాలు ఎన్నున్నాయో ఈ సమస్త లోకాలన్నిటికీ కూడా సరిసమానంగా ఛత్రము వలె, అంటే అన్ని లోకాలన్నింటినీ కూడా కవర్ చేస్తూ ఉన్నటువంటిదే ఈ మణిద్వీపము. అంటే ఈ లోకాలన్నీ కూడా మణిద్వీపము యొక్క కిందనే ఉన్నాయి, మణిద్వీపము యొక్క ఆధీనంలోనే ఉన్నాయి. ఆ మణిద్వీపము ఈ సమస్తమైనటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండములన్నిటికీ కూడా నాయకి అయినటువంటి జగన్మాత యొక్క శ్రీపురము అంటారు. ఆ శ్రీపురము జన్మ జన్మాంతరాల అదృష్టం ఉంటే తప్ప కొన్ని కోట్ల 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 జన్మలు, కొన్ని బిలియన్స్ ట్రిలియన్స్ ఆఫ్ జన్మలు ఎత్తుతే తప్ప మనకి ఆ మణిద్వీపము యొక్క సంప్రాప్తి కానీ కలగదు. నిజంగా ఈ మణిద్వీప వర్ణన నేను చెప్తున్నాను అన్నా, మీరు వింటున్నారు అన్నా, మనం ఎన్నో కోట్ల జన్మ పుణ్యం చేసుకుంటే తప్ప చెప్పడానికి నాకు ఆ శక్తి రాదు. వినే అనుగ్రహం మీకు రావడము అని అంటే ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటే తప్ప మణిద్వీపము యొక్క తత్వము వినే అదృష్టము అందరికీ దొరకదు. ఇవాళ ఆ అద్భుతమైనటువంటి మణిద్వీపం గురించి మనం తెలుసుకోబోతున్నాం. వ్యాస పరమాత్ముల వారు, వ్యాసుల వారు వ్యాసోచ్చిష్టం జగత్ సర్వం, ఈ సమస్త సృష్టిలో వ్యాసుల వారు చెప్పింది ఈ ప్రపంచంలో ఉంది. వ్యాసుల వారు ఉచ్చరించింది, వ్యాసుల వారు మనకి చెప్పినది ఈ ప్రపంచంలో ఉన్న విజ్ఞానం అంతా. విజ్ఞానం అంటూ ఏదైనా ఉంది అని అంటే అది వ్యాసుల వారు చెప్పిందే. శ్రీ వేదవ్యాసుల వారు వేదములన్నింటినీ కూడా చక్కగా క్షుణ్ణంగా వాటన్నిటిని కూడా పరిశీలించి వాటిని 4 విభాగాలుగా చేసి ఉపవేదాలు తయారు చేసి ఆ ఉపవేదాలని విభాగం చేసి ఆ తర్వాత ఆ వేదములు అర్థం చేసుకోవడానికి దశ ఉపనిషత్తులు కూడా రచించి ఆ ఉపనిషత్తులు కూడా మళ్ళీ ఇంకో 108 ఉపనిషత్తులు కూడా వాళ్ళ శిష్య పరంపర చేత రచయింపచేసి ఆ తర్వాత వీటికి సంబంధించిన తత్వజ్ఞానం మనకు అర్థమవ్వడానికి వేదాంగములను కూడా ఋషి పరంపరంగా వచ్చిన వేదాంగములను కూడా మనకి అందింపజేసి ఆ వేదాంగములు కూడా మనకి ఇంకా సులభంగా అర్థమవ్వడానికి పురాణాలు, అష్టాదశ పురాణాలు రచించారు. ఆ అష్టాదశ పురాణాలు ఎంత అద్భుతమైనవో మనము వర్ణించదగినవి కావు. అవి మనం వర్ణించే శక్తి మన వల్ల కాదు. అలాంటి అష్టాదశ పురాణాలు ఒక లక్ష శ్లోకములతో కూడుకున్నటువంటి, అక్షర లక్ష శ్లోకంతో కూడుకున్నటువంటిదే మహాభారతం. ఇలాంటివి అన్నీ రచించినటువంటి వ్యాసుల వారు తమ యొక్క చిట్ట చివరి యొక్క రచన ఏమిటి అంటే మణిద్వీపం. ఇక మణిద్వీపము యొక్క దర్శనం వారికి భాగ్యం కలిగింది కాబట్టి చిట్ట చివరి రచన మణిద్వీపం. జనమేజయుడు తన యొక్క తండ్రి అయినటువంటి పరీక్షిత్తు యొక్క మరణానికి కారణమైనటువంటి తక్షకుడు మొదలైనటువంటి సర్పజాతిని మొత్తం నాశనం చేయడానికి పగతో, ద్వేషముతో, క్రోధముతో సర్పయాగం చేయడం ప్రారంభించాడు. అలా సర్పయాగం ప్రారంభించిందో లేదో సమస్తమైన సర్పజాతులన్నీ కూడా వచ్చి యజ్ఞంలో పడిపోతున్నాయి. ఎందుకోసం అంటే ఈ సమస్త సృష్టి అంతా కూడా శబ్దముతో కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటుంది. మన చెవులకు ఈ శబ్దం వినపడనంత మాత్రాన అవి కమ్యూనికేట్ చేసుకుంటలేవు అనుకుంటే అది మన మూర్ఖత్వం. అడవిలో ఉండేటువంటి ప్రతి వృక్షము వృక్షముతో కమ్యూనికేట్ చేసుకుంటాయి. ప్రతి ఒక్క జీవమునికి ఒక ప్రత్యేకమైనటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంటుంది. వాటికి సంబంధించిన ఒక ప్రత్యేక భాష ఉంటుంది, ఒక ప్రత్యేకమైన విధానం ఉంటుంది.
అలా ఈ సమస్త సృష్టి మొత్తం కూడా కమ్యూనికేట్ చేసుకునేది శబ్దము వల్లనే. దాన్ని ఆకాశ తన్మాత్రం అంటారు. ఆ ఆకాశ తన్మాత్రమే వేదము. ఆ వేదములో నుంచి వచ్చినదే మంత్రశాస్త్రము. ఆ మంత్రశాస్త్రములో ఏదైతే గనక సిద్ధి పొందినటువంటి వారు ఏదైతే ఉచ్చరిస్తారో దానికి తగ్గట్టుగా ప్రకృతిలో ఉండేటువంటివన్నీ కూడా నడుచుకోవాలి. అందుకోసమే మంత్రాధీనంతో దైవతం అన్నారు. ఈ దైవము కూడా మంత్రమునకే ఆధీనమై ఉంటుంది. అది మహాద్భుతమైంది. మంత్రాధీనంతో దైవతం, దైవము మంత్రమునకు ఆధీనమై ఉంటుంది. మరి అలాంటి అద్భుతమైనటువంటి దైవము జగన్మాత యొక్క తత్వము ఈ యొక్క సమస్త సృష్టి ప్రకృతి. ఆ ప్రకృతిలో ఉండేటువంటి సర్పజాతిని మొత్తం కూడా నాశనం చేయడానికి జనమేజయుడు మహాయాగం చేస్తున్నాడు. ముఖ్యంగా అతని యొక్క టార్గెట్ ఎవరు అంటే, లక్ష్యం ఎవరు అంటే తక్షకుడు. ఎందుకు? తన తండ్రిని తక్షకుడు చంపాడు కాబట్టి. ఆ తక్షకుడు ఏం చేస్తాడు అంటే, నేనేం చెయ్యాలి, నేను సృష్టి ధర్మము, శమీక మహర్షి శాపం పెట్టాడు కాబట్టి నేను ఆ శాపానికి అనుగుణంగా నేను వెళ్ళాలి కాబట్టి నేను వెళ్ళాను, నా ధర్మం నేను చేశాను, నా కర్తవ్యం నేను చేశాను, నా తప్పేముంది అని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఇంద్రుడు ఆశ్రయం ఇస్తాడు. అప్పుడు ఇంద్రుడి యొక్క సింహాసనానికి చుట్టుకొని ఉంటాడు. అప్పుడు ఇంద్రుడి యొక్క సింహాసనం అంటే మహాద్భుతమైనటువంటి మంత్రపీఠం అది. ఇంద్రుడి వరకు ఆ శబ్దశక్తి వెళ్ళలేదు. అప్పుడు ఆ యొక్క యజ్ఞము చేస్తున్నటువంటి మహానుభావులు పండితులందరూ కూడా అంజనం వేసి తక్షకుడు ఎక్కడున్నాడు అని తెలుసుకున్నారు. తెలుసుకుంటే తక్షకుడు ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి తక్షకుడు మన మంత్రాలకు అందట్లేదు, ఆ ఇంద్రుడి చుట్టూ ఉండేటువంటి ఆరా లోపలికి ఎంటర్ అవ్వట్లేదు అని. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇది. ప్రతి ఒక్క మనిషికి ఒక ఆరా అనేది ఉంటుంది, ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్ లేయర్ అనేది ఉంటుంది. ఇది మనకి ఆరా మిషన్ తోటి మనకు తెలుస్తుంది. ఆ సెల్ఫ్ ప్రొటెక్షన్ లేయరు ప్రతి ఒక్క మనిషిని ఈ యొక్క గ్రహ బాధల నుంచి కానీ దేని నుంచి అయినా కాపాడుతుంది. అందుకోసమే నేను ప్రతి ఒక్క చోట కూడా ఎవరికి ఏ పరిహారం చేసినా సరే వాళ్ళకి ఒక యంత్రం ఇచ్చి పంపిస్తాను. తంత్రము ద్వారా మంత్రమును అనుష్ఠానింప చేసినటువంటి యంత్రం ఏదైతే ఉంటుందో ఆ యంత్రం ఎక్కడైతే ఉంటుందో ఆ యంత్రానికి ప్రతి ఒక్క యంత్రానికి కొంత పరిధి ఉంటుంది, ఆరా పరిధి అని ఉంటుంది. సో దానికి ఒక కాస్మిక్ రేజ్ అనేది ఉంటుంది, ఒక కాస్మిక్ లేయర్ అనేది ఉంటుంది. దాన్ని దాటి కొన్ని రాలేవు.
అలాంటప్పుడు కొంతమందికి నేను ఇలా ఇవ్వడం జరిగింది, ఎంతోమందికి మంచి జరిగింది. అందుకోసమే యంత్రము చాలా గొప్పది. ఇంద్రుని యొక్క ఆసనానికి, సింహాసనానికి కూడా ఒక యంత్రం అనేది ఉంది. ఆ యంత్రమును దాటుకున్న శబ్దశక్తి వెళ్ళట్లేదు. అప్పుడు ఆ యంత్రం ఏముంది తెలుసుకొని దానికి విరుగుడుగా మంత్రం చదువుతూ సేంద్రం తక్షకం ఆవాహయామి అని చెప్పి ఎప్పుడైతే యాగం చేస్తున్నాడో అప్పుడు ఇంద్రుడి యొక్క సింహాసనంతో సహా లాగబడుతుంది, మంత్రశక్తి లాగబడుతుంది ఆ యజ్ఞము యందు తక్షకుణ్ణి వేయడానికి. అట్టి సందర్భములో వ్యాసుల వారు, బ్రహ్మదేవుల వారు వ్యాసుల వారిని ఆజ్ఞాపించారు. ఇతడు లోకకంటకమైనటువంటి యాగము చేస్తున్నాడు కాబట్టి వ్యాస, మీరు వెళ్ళి జనమేజయుడికి నచ్చజెప్పండి, యాగం చేయవద్దు అని చెప్పి అప్పుడు జనమేజయుడి దగ్గరికి వ్యాసుల వారు వచ్చారు. అలా ప్రారంభమయ్యింది దేవీ భాగవతం. చిట్ట చివరన వ్యాసుల వారు చెప్పినటువంటి భాగవతమే దేవీ భాగవతం. ఆ దేవీ భాగవతంలోని చిట్ట చివరి అంశనే ఈ యొక్క మణిద్వీప వర్ణన. దేవీ భాగవతంలో అమ్మవారి యొక్క తత్వాన్ని చెప్తున్నారు. కాబట్టి ఈ మణిద్వీప వర్ణన మీకు చెప్పే ముందు ఈ దేవీ భాగవతం ఎలా పుట్టింది, అసలు ఈ మణిద్వీపం ఎవరు మొట్టమొదటిగా చూశారు అని చెప్పి ఈ వృత్తాంతాన్ని మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.